చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు Rahul Ravindran ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. అనారోగ్యంతో ఆయన తండ్రి రవీంద్రన్ నరసింహన్ కన్నుమూశారు. ఈ విషాద వార్తను సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు ఆయన. కష్టపడి నిజాయితీగా మంచి జీవితాన్ని గడిపిన నీ జ్ఞాపకాలు ఎప్పటికీ నాలో బతికి ఉంటాయి నాన్న అంటూ Rahul Ravindran ఎమోషనల్ నోట్ రాసుకొచ్చారు. ఈ విషయం తెలుసుకున్న పలువురు సినీ ప్రముఖులు రాహుల్ తండ్రికి సంతాపం తెలియజేస్తున్నారు. ఈ కష్ట సమయంలో ధైర్యంగా ఉండాలని రాహుల్ రవీంద్రన్కు అండగా నిలుస్తున్నారు. చాలా తక్కువ మంది మాత్రమే ఒకవైపు యాక్టర్లుగా మరోవైపు దర్శకులుగా కూడా గుర్తింపు తెచ్చుకుంటారు. అలా రెండు పడవల్లో ప్రయాణం చేస్తూ సక్సెస్ అయిన వారిలో Rahul Ravindran ఒకరు. Rahul Ravindran తండ్రి చిన్మయి మామయ్య కన్నుమూశారు. ఈ విషయాన్ని తానే స్వయంగా ప్రకటిస్తూ సోషల్ మీడియాలో పోస్టు షేర్ చేశారు రాహుల్. తన తండ్రి చనిపోయి రెండు రోజులైనా కూడా ఇప్పుడు ఈ విషయాన్ని బయటపెట్టారు. ప్రేక్షకులంతా Rahul Ravindran తండ్రి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నారు. తన ఫ్యాన్స్ అందరూ కూడా ధైర్యంగా ఉండమంటూ కామెంట్స్ పెడుతున్నారు ఆయనకు. ఇక ఆయన చెప్పినటువంటి నోట్ చూస్తే, మా నాన్న రవీంద్రన్ నరసింహన్ రెండు రోజుల ముందు మరణించారు. ఎప్పుడూ కష్టపడుతూ నిజాయితీగా ఉంటూ మంచి జీవితాన్ని కొనసాగించారు. మీరు ఎప్పుడూ మా జ్ఞాపకాల్లో ఉంటారు నాన్న. మిమ్మల్ని ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాను. నేను చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సినిమాలోని ఒక డైలాగ్ను వేరొకరి స్థానంలో ఉండి ఆలోచించి రాశాను. ఇప్పుడు ఆ డైలాగ్ వింటుంటే చాలా భారంగా అనిపిస్తోంది. నాన్న ఉన్నారులే చూసుకుంటారనే మాటకు విలువ నాన్నని కోల్పోయిన వారికే తెలుసు. ఇప్పుడు ఆ మాటకు అర్థం తెలుస్తోంది. మీరు లేని లోటును ఎవరూ తీర్చలేరు. ఆ ఫీలింగ్స్ను మాటల్లో కూడా చెప్పలేను. Thank you నాన్న, లవ్ you అంటూ తన సోషల్ మీడియాలో సుదీర్ఘ పోస్ట్ షేర్ చేశారు Rahul Ravindran. తన తండ్రి గురించి చెప్పడంతో పాటు పలు ఫోటోలు కూడా షేర్ చేశారు ఆయన. అందులో తన తండ్రితో పాటు తల్లి ఫోటో కూడా ఉంది. దాంతోపాటు అందరి ఫ్యామిలీ ఫోటో కూడా షేర్ చేశారు రాహుల్. ఇలాంటి సమయంలో ధైర్యంగా ఉండాలని చెప్తూ రవీంద్రన్ నరసింహన్ మృతికి సంతాపం తెలియజేస్తున్నారు అభిమానులు. సినీ సెలబ్రిటీలు కూడా రవీంద్రన్ నరసింహన్ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నారు. Rahul Ravindran సినిమాల విషయానికి వస్తే ముందుగా ఒక నటుడిగా ఇండస్ట్రీలోకి వచ్చారాయన. మెల్లగా దర్శకుడిగా అడుగులు వేశారు. పద్దెనిమిదేళ్ల పాటు నటుడిగా తెరపై ప్రేక్షకులను ఎంటర్టైన్ చేశారు ఆయన. మొదటిసారి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి అనే సినిమాతో తనలోని ఒక దర్శకుడు కూడా ఉన్నాడని నిరూపించుకున్నారు. ఈ మూవీకి నేషనల్ అవార్డు కూడా వచ్చింది. అయితే నటుడిగా కంటే దర్శకుడిగా సెటిల్ అయితే బాగుంటుందని సినిమా అభిమానులు కూడా ఫీల్ అయ్యారు. ఆ తర్వాత దర్శకుడిగా తను తెరకెక్కించిన మన్మధుడు టూ మాత్రం అంతగా ఆకట్టుకోలేదు. ప్రస్తుతం రష్మిక మందన లీడ్ రోల్ చేస్తున్న the girl ఫ్రెండ్ను డైరెక్ట్ చేస్తున్నారు ఆయన. ఈ విషాద వార్త తెలియడంతో ఆయనకు అందరూ కూడా సంతాపం ప్రకటిస్తున్నారు.